కాంట్రాక్టు అధికారుల నిర్లక్ష్యం వల్లే పంప్ హౌస్ నీట మునిగిందని మాజీ మంత్రి నాగం జనార్దన్ రెడ్డి ఆరోపించారు. వట్టెం రిజర్వాయర్ పంపు హౌస్ నీట మునగడంపై ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం వల్లనే కోట్లాది రూపాయల నష్టం వాటిల్లిందని, నిర్లక్ష్యానికి బాధ్యులైన వారిపై ముఖ్యమంత్రి ఎంక్వైరీకి ఆదేశించాలని, నీట మునిగిన పంపును త్వరితగతిన పునరుద్ధరించాలని కోరారు.
నమస్కారాలు. ఈరోజు Palamuru Rangareddy lift irrigation scheme, ఇది మహబూబ్నగర్ జిల్లా, కరువు జిల్లాకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. 7 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది. ఇది 4 పంప్ హౌజులు ఉన్నాయి. ఇవాళ వట్టెం దగ్గర ఉండేటువంటి పంప్ హౌస్ స్టేజ్ స్టేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఇనాగ్రేషన్ కంటే బిఫోరే ఈరోజు ఈ దుస్థితి రావడం ఇవాళ, ఎందుకంటే అంత ఎఫిషియన్సీ ఉండదు. కొత్తగా మోటార్లు తీసుకొని మనం ఆ నీట మునిగినాక దాని ఎఫిషియన్సీ ఎట్లా తెలుసు? కేవలం అక్కడ ఉండే మెగా ఇంజనీరింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లిమిటెడ్ది, అధికారులది. దీని మీద ఎంక్వైరీకి ఆర్డర్ చేసి వాళ్ళ మీద చర్య తీసుకోండి. వీటిని ఎంబడే మళ్ళీ రీఇన్స్టాల్ చేసే కార్యక్రమం చేపట్టమని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.